హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Venkat Agriculture. అందరు ఎలా ఉన్నారు? బాగుండాలని కోరుకుంటున్నా మీరందరూ, అందులో నేను ఉండాలి. అయితే ఈరోజు ఒక చెట్టు గురించి తెలుసుకుందాం. మళ్ళీ ఒక చెట్టు, ఆ చెట్టు అందరూ చాలామంది తెలిసే ఉంటుంది మీకు ఆ చెట్టు గురించి. మళ్ళీ ఒకసారి తెలుసుకుందాం. అయితే ఆ చెట్టు ఏంటిదంటే చెన్నెంగ చెట్టు. చెన్నెంగ చెట్టు అంటే అందరికీ తెలుసు. అందులో రెండు రకాలు ఉంటాయి మనకు చెన్నెంగ. ఒకటి వచ్చేసి కూర చెన్నెంగ అంటారు, ఇంకొకటి వచ్చేసి పెంట చెన్నెంగ అని అంటారు. అయితే కూర చెన్నెంగ అని అంటే మనం కూరలల్లో కానీ కూర పచ్చడి చేసుకోవచ్చు. ప్లస్ అట్లాగే కొంచెం అది వెనకట ఆయుర్వేదంలో పెద్దవాళ్ళు యూజ్ చేసేది, అది బాలింతలకు యూజ్ చేసేది. అలాగే ఈ పెంట చెన్నెంగ అని అంటే చాలామందికి తెలిసి ఉంటుంది. పెంట చెన్నెంగ గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పెంట చెన్నెంగ చెట్టు చూడండి ఫ్రెండ్స్. ఈ చెట్టు వచ్చేసి మనకు కనబడుతుంది కదా, దీని ఆకులు వచ్చేసి వెడల్పుగా ఉంటాయి. అదే చిన్న కూర చెన్నెంగ అనేది దాని ఆకులు చిన్నగా ఉంటాయి. దీని ఆకులు వచ్చేసి ఇక వెడల్పుగా ఉన్నాయి చూడండి, పెద్దగా ఉంటాయి. ఆ రెండింటికి మనకు డిఫరెంట్ అంటే ఇక ఇదే, దీని కాయలు దాని కాయలు సేమ్ ఉంటాయి. ఒక ఆకులు మాత్రం డిఫరెంట్గా కనబడతాయి అంతే. దాన్ని దీన్ని మనం ఏర్పాటు చేయాలంటే ఇది ఒకటే. చూడండి ఫ్రెండ్స్, కాయలు సన్నగా ఇట్లా పొడుగుంటాయి, అవి కొంచెం పొట్టిగా ఉంటాయి. కాకుంటే కాయలు కూడా ఇట్లనే ఉంటాయి. ఈ కాయలతోటి కూడా యూజే ఉంటుంది. ఈ కాయలు ఎండిన కాయలు తీసుకొని గింజలతోటి మనం చాయ లెక్క చేసి పెట్టుకోవచ్చు. దీన్ని ఈ చెట్టు మనకు అన్నీ పనిచేస్తాయి. ఈ చెట్టు ఆకులు పనిచేస్తాయి, ఈ చెట్టు వేర్లు కాంచెలు పనిచేస్తాయి, బెరడు కూడా పనిచేస్తుంది మనకు. ఈ వేర్లు తీసుకొని మనం ఎండబెట్టి తేనెతో కలిపి పుండ్లు అయితే మనకు గాయాలు ఏదన్నా దెబ్బ తగిలితే అట్లయితే దానికి ఆ ఎండబెట్టిన దాన్ని పొడి చేసుకున్న దానికి ఆ తేనె కలిపి గాయాల కాడ పెడితే మనకు మానిపోతుంది. అట్లాగే దీని ఆకు, ఈ ఆకు ఉన్నది కదా, పెద్దవాళ్ళు చాలామంది ఆయుర్వేదంలో ఉపయోగించేవారు ఇది. ఈ పెద్దవాళ్ళు ఏంటంటే పెద్దవాళ్ళు అని కాదు, ఇప్పుడు ఎవరైనా వాడవచ్చు ఇది. మనకు మోకాళ్ళ నొప్పులు కానీ లేకపోతే ఏదైనా దెబ్బ తగిలిందనుకో, ఈ ఆకు అనేది మొత్తం ఇట్లా నలపాలి. నలిపి మనకు చేతుల పైన కానీ లేదంటే ఎక్కడన్నా దెబ్బలు తగిన కాడ కానీ వాపు వస్తుంది. ఆ వాపు వచ్చినప్పుడు ఈ ఆకు రెండు ఆకులు తీసుకొని నలిచి అది ఆ రసం అనేది పూస్తే మనకు చాలా బెటర్, ఎందుకంటే తగ్గిపోతుంది. ఇట్లా ఆకు నలిపి కానీ దంచి కానీ ఆ రసం అనేది మోకాళ్ళ నొప్పులు ఉన్నా కానీ లేదంటే దెబ్బ తాకి వాపు వచ్చినా కూడా చెన్నంగా ఆకు పెడితే ఈ నొప్పి అనేది తగ్గిపోతుంది. దీన్ని ఎక్కువ చెన్నంగ చెట్టు అని మన పల్లెటూర్లలో చెన్నంగ చెట్టు అంటారు. దీని అసలు పేరు kasivinda చెట్టు. ఇది ఇట్లా రాసుకున్నాం అనుకో మనకు మోకాళ్ళ నొప్పులు కానీ దెబ్బ తగిలినా కానీ అది అనేది తగ్గిపోతుంది. ఒక రెండు రోజులు రెండు మూడు రోజులు కంటిన్యూగా పెడితే మనకు తగ్గిపోతుంది. ఇది ఇట్లా వస్తుంది, కాసేపు స్మెల్ వస్తుంది, మరి అంత చేదు చేదు వాసన లెక్క కూడా వస్తుంది మనకు వాసన చూసుకుంటే. చూడండి, ప్రతి ఒక్కటి ఈ చెట్టు ఆకులు కానీ కాయలు కానీ వేర్లు కానీ అన్నీ ప్రతి ఒక్కటి మనకు యూజ్ చేసుకునేటివే ఆయుర్వేదంలో. చాలా వరకు ఉపయోగిస్తారు, ఇప్పటికి కూడా ఉపయోగిస్తున్నారు. మనకు ఎక్కడ కానీ రోడ్ల పంట కానీ లేదంటే బావిల పొలాల కాడ చాలా వరకు ఇది కనబడుతుంది. చూడండి, ఏర్పాటు చేయాలంటే దీని ఆకులు కొంచెం పెద్దగా ఉంటాయి. ఇలా అన్ని యాంటీబయాటిక్స్ ఉంటాయి కాబట్టి ఇది మనకు ఉపయోగపడుతుంది ఈ చెట్టు. ఈ చెట్టు పక్షవాతానికి కూడా ఉపయోగిస్తారు. అట్లనే ఈ చెట్టు వచ్చేసి మనకు ఎక్కడన్నా దెబ్బలు తాకి చేతులు విరగడం కానీ కాళ్ళు విరగడం కానీ జరిగిందనుకో, మనం ఈ ఆకు అనేది తీసుకెళ్ళి దంచి మంచిగా ఏది ఎక్కడైతే విరుగుతుందో అక్కడ మనం కట్టుకట్టినాం అనుకో, విరిగిన బొక్కలు కూడా అతుక్కుంటాయి. ఇది అంత మంచి చెట్టు అన్నమాట ఇది. అందుకే దీంట్లో ఎక్కువ కాల్షియం కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు కావాల్సింది బోన్స్కు కాల్షియం అనేది మన శరీరంలో ఉంటేనే మనకు ఎముకలు ఇరిగినా కానీ తొందరలో అతుక్కునే గుణం ఉంటుంది కదా. అందుకనేసి ఇలా ఈ కాల్షియం గుణం ఎక్కువ ఉంటుంది ఈ చెట్టులో. ముఖ్యంగా చెప్పాలని అంటే ప్రతి ఒక్కటి ఉపయోగపడుతుంది. ఇది పాము కాటుకు కూడా మనకు ఈ చెట్టు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆ వేర్లు ఇంతకుముందు చెప్పాను కదా, అట్లనే ఆ వేర్లు మనం దంచి ఆ పాము కరిచిన చోట పెడితే ఆ విషం అనేది కొంచెం తగ్గిపోతుంది అన్నట్టు. ఓకే ఫ్రెండ్స్, ఇంకో చెట్టు గురించి మళ్ళీ తెలుసుకుందాం. అప్పటి వరకు.